రోజు కదిరి లక్ష్మీ నరసింహ స్వామి దర్శనం Timings, అన్నదానం Timings, అక్కడ ఏం ఫేమస్ అన్నీ చూసేద్దాం రండి. Hello beautiful people, welcome back to our channel. మనమైతే ఈరోజు కదిరికి పోదాం అని చెప్పేసి స్టార్ట్ అయిపోయినాం అనమాట. మా అల్లుడు వచ్చినారు, రాత్రి వదిలేసి వస్తాను అని చెప్పి. ఇంకా మనకు సర్కార్ తోపులో అయితే బస్సులు ఏం నిలిపదు, అందుకని అంగళ్ళకి వచ్చినాం. వచ్చిన వెంటనే ఒక బస్సు వచ్చింది. ఇంకా ఫైనల్గా అయితే బస్సు ఎక్కేసి మనం కదిరి వరకు వెళ్ళిపోయినాం అనమాట. వెళ్ళేటప్పుడు కదిరి మెయిన్ బస్ స్టాప్ కన్నా ఒక్క ముందు స్టేజ్ దిగితేనే మనం నడుచుకొని వచ్చేయచ్చు. లేదంటే అక్కడికి వెళ్ళిన తర్వాత టెన్ రూపీస్ ఇస్తే మీరు అక్కడ నుండి ఇక్కడికి వచ్చేకి ఆటోలు అవైలబిలిటీగా ఉంటాయి. ఇంకా మనమైతే వెళ్ళినప్పుడు ఎవ్వరు లేరనమాట దర్శనానికి వెళ్ళడానికి. ఇంక ఫైనల్గా మనం దర్శనం అయితే ఫాస్ట్గానే ముగించుకునేసినాము. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత అన్నదానానికి పోదామని చెప్పేసి లైన్లో నిలబడుకున్నాం అనమాట. ఆల్మోస్ట్ చాలామందే ఉన్నారు అన్నదానానికి. మీరు ఎప్పుడైనా దేవుణ్ణి బాగా చూడాలి అనుకుంటే ట్యూస్డే, వెన్స్డే, థర్స్డే, ఫ్రైడే వరకు వెళ్ళండి. ఇంకా సాటర్డే అయితే ఫుల్ రష్ ఉంటారు. సాటర్డే, సండే, మండే అయితే ఫుల్ రష్ ఉంటారు. ఆ టైంలో వెళ్తే కొంచెం చాలా వరకు రష్ ఉండే అవకాశం ఉందంట. మిగతా టైంలో అంత రష్ ఏమి ఉండరు. ఇంకా ఫైనల్గా అయితే మనం అన్నదానానికి అయితే వెళ్ళిపోయినాం. ఇది మా ట్వెల్వ్ నుండి త్రీ వరకు పెడతారంట. ఇంకా మనం ఫస్ట్ తీపన్నం పెట్టినారు, పప్పు, రసం, ఇంకా మజ్జిగ అన్నీ వేస్తున్నారు. ఇంకా అలాగనే మనమైతే లడ్డూ కోసం వెళ్ళిపోయినాం. అక్కడైతే ఎవ్వరు లేరు, చెప్పున్నాను కదా మనం వచ్చిన రోజు ఎవ్వరు లేరు అనేసి. కొద్దిగా ఖాళీగా నేను ఫ్రైడే వెళ్ళున్నాను, అందుకనే కొద్దిగా ఖాళీగా ఉన్నిందనమాట. ఇంక ఫైనల్గా మనమైతే లడ్డూలు తీసుకొని బయలుదేరేసినాం. ఇక్కడ అభిషేకం లడ్డు, చిన్న లడ్డూలు, వడ అన్నీ కూడా దొరుకుతాయి. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ట్రై చేయండి. ఇంకా గుడి అయితే చాలా పెద్దగా ఉంది. చూసినారా, మనం వచ్చినప్పుడు ఏమో జరుగుతూ ఉన్నాయి అన్నమాట ఉత్సవాలు ఏంటో. మార్నింగ్ దర్శనం Timings అయితే Monday Monday to Friday morning five to twelve thirty ఉంటుంది. మళ్ళీ లంచ్ బ్రేక్ ఇస్తారని చెప్పమంట. మళ్ళీ ఫైవ్ నుండి ఎయిట్ వరకు ఓపెన్ ఉంటుంది. సాటర్డే మటుకు మార్నింగ్ ఫోర్కే అట్లా ఓపెన్ చేస్తారు. తర్వాత ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటుంది. మళ్ళీ క్లో ట్వెల్వ్ థర్టీ వన్ వరకు ఉంటుంది. మళ్ళీ క్లోజ్ చేసి త్రీకి ఓపెన్ చేస్తారనమాట. ఇంకా మనమైతే ఫైనల్గా వీడియోస్ అన్నీ తీసుకున్నాం. చెప్పున్నాను కదా మనం వచ్చినప్పుడు ఎవ్వరు లేరు, కానీ ఇప్పుడైతే చాలా వరకు వచ్చేస్తున్నారు అనమాట. మన దర్శనం అయిపోయి బయటకు వచ్చేసి చూస్తే చాలా వరకు ఉన్నారు దర్శనానికి పోయేవాళ్ళు. యాక్చువల్గా అయితే ఇటువైపు నుండి దర్శనానికి పంపించేవాళ్ళు, కానీ ఆ రోజు ఏదో ఫం జరుగుతుంది, అందుకనేసి గర్భగుడి దగ్గరలో ఉన్న ద్వారం నుండి అయితే మనం వెళ్ళిపోయినాం అనమాట. చాలా అదృష్టం ఉండాలి ఆ ద్వారం నుండి వెళ్ళాలంటే. అది ఇయర్లీ వన్స్ ట్వైస్ మట్టుకే ఓపెన్ చేస్తారు. ఆ రోజు అయితే సరిగ్గా గుర్తులేదు నాకైతే. ఇంక ఇటువైపు బ్యాక్ సైడ్ కూడా ఒక దారి ఉందన్నమాట. అటువైపు నుండి కూడా రావచ్చు, కోనేరు అవన్నీ ఉన్నాయి. నాకైతే దాని గురించి తెలీదు, సో నేనైతే వెళ్ళలేదు ఇటువైపు ఉన్న దారిలో. ఇక్కడ మనము స్టే చేయడానికి రూమ్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంకా వర్షం పడినా ఎప్పుడు తడచడానికి అయితే అవకాశం లేదండి. చాలా పెద్ద పెద్ద హాల్స్ అన్నీ ఉన్నాయి. ఇంక ఇదైతే అన్నదానానికి పోయేది.
మీరు ఆల్రెడీ ఎంతమంది కదిరికి వచ్చున్నారో కామెంట్ చేయండి. మనమైతే చెప్పున్నాను కదా లాస్ట్ వీడియోస్లో మంత్లీ వన్స్ ట్వైస్ అయితే వస్తాను. ఇదైతే రథం రాగుతారు కదా తాడనమాట. చాలా పెద్దగా ఉంది, అసలు ఎంత పెద్దగా ఉందంటే అంత పెద్దగా ఉంది. ఇక్కడ నవగ్రహాలు అన్నీ ఉన్నాయి. ఇంకా మనమైతే ఫైనల్గా కుంకాలు అన్నీ కూడా తీసుకున్నామని ప్లాన్లో ఉన్నాం. ఇంకా నవగ్రహాల దగ్గర అన్నీ ఉన్నాయన్నమాట, అమ్మవారు విఘ్నేశప్ప అన్ని. ఇంకా అట్లనే గోమాత ఇది కూడా ఉంది, దాన్ని ఏమంటారు గోశాల, అది కూడా ఉందన్నమాట. ఇక్కడ చా ముందు అయితే ఇంకా చాలా ఆవులు ఉండేది, ఇప్పుడైతే కొద్దిగానే ఆవులు ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడైతే పెద్ద వెంకటరమణ స్వామి ప్రతిష్ట ఒకటి ఉంది, అదైతే చాలా నచ్చుతుంది నాకు, ఎందుకో చాలా బాగుంటుంది ఆ ప్రతిష్టను చూడగానే. చూసినారా ఆవులు అయితే కొద్ది ఇప్పుడైతే కొద్దిగా ఉన్నాయి, ఇంతకు ముందు సారి అయితే చాలా ఉన్నాయి. ఇక్కడైతే చూసినారా వెంకటరమణ స్వామి ప్రతిష్ట ఉంది. ఇంకా ఇక్కడ అగరబత్తులు మనకు కావాల్సిన ప్రతి ఒక్కటి దొరుకుతాయి. ప్రజెంట్ అయితే ఖాళీగానే ఉంది. మేము వెళ్ళినప్పుడు ఫ్రైడే కాబట్టి మ్యాక్సిమం ఖాళీగానే ఉంటుంది. మండే టు ఫ్రైడే ఖాళీగా ఉంటుంది, సాటర్డే మొత్తం ఫుల్ రష్ ఉంటుంది అనమాట. ఇంకా మీరు రెస్ట్ తీసుకోవడానికి, ఛార్జింగ్ అట్లా పెట్టుకోవడానికి కూడా కొన్ని అవైలబిలిటీలో ఉంటే మీరు వచ్చినప్పుడు అయితే ఏ ప్రాబ్లం లేదు, ప్రశాంతంగా ఉండి వెళ్ళే వాళ్ళైతే వెళ్ళొచ్చు. ఇప్పుడు కాదు కానీ కదిరిపున్నానికి అట్లయితే రథం లాగుతారు. ఆ టైంలో అయితే ఫుల్ రష్ ఉంటుంది, అసలు కాలు పెట్టడానికి కూడా సందు ఉండదు అనమాట. మీకు ఏమైనా కావాలంటే ఈడ ఎంక్వైరీ రూమ్ ఉంది, అక్కడ వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ప్రతి ఒక్కటి చెప్తారు. ఇక్కడ వసతి గదులు ఇచ్చే ఆఫీస్ ఒకటి ఉంది. ఇంకా ఫైనల్గా మనం పూజ అంతా ముగించుకొని బయటికి వెళ్ళిన తర్వాత కుంకాలు అన్నీ తీసుకున్నాం. ఇక్కడ బ్యాంగిల్స్ కూడా చాలా ఫేమస్, చాలా బాగుంటాయి బ్యాంగిల్స్. ఇంకా జాతర టైంలో అయితే ఇంకా చాలా వరకు ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే కొద్దిగానే ఉంటాయి. ఇంకా అట్లనే కదిరి కుంకుమ ఇక్కడైతే చాలా ఫేమస్. కదిరి కుంకుమతో పాటు దవనం కూడా చాలా ఫేమస్. మధ్యలో అమ్మవారి గుడి ఒకటి ఉంటుంది. ఇక్కడ కూడా మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దర్శనం అనేది అయితే చేసుకోండి. ఇంకా మనమైతే నాలుగైదు రకాల కుంకాలు తీసుకునేసి స్టార్ట్ అయిపోయినాం అనమాట. ఇంకా మనం రోడ్లోకి రావడానికి five to ten minutes time మట్టుకే పడుతుంది. మీకు తెలియకపోతే బస్ స్టాండ్ నుండి ఆటో అట్లా అంతా పోతా అంటే మీరైతే దాంతో వచ్చేయచ్చు. మనమైతే ఫైనల్గా మూడు రకాల కుంకాలు తీసుకునేసినాం. ఇంకా మనం వెళ్తా అంటే రథం కనిపించింది. ఈ రథం లాగడానికి ఇంతకుముందు చెప్పున్నాను కదా తాడు, దాంతోనే లాగుతారనమాట. ఎంతమంది పెట్టి లాగినా అస్సలు ఇది కదలను కూడా కదలదు. ఆ రోజు అయితే చి ఇసుక చల్లినా కూడా కింద పడదు, అంతమంది జనాలు ఉంటారు రథం రోజు. ఇంకా అవన్నీ మునిగించుకొని మనం ఇట్లా పోతాం. షాప్స్ అయితే చాలా వరకు ఉన్నాయి. హోల్సేల్ షాప్స్ అయితే బట్టల షాప్స్ కానీ పేపర్స్ ప్రతి ఒక్కటి ఇక్కడ హోల్సేల్ షాప్సే అనమాట. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా మా పాప అయితే డ్రై ఫ్రూట్స్ తీసుకునేసినాం. మనం అట్లా పోతా అంటే నాకు ఈ బురకలు అంటే చాలా ఇష్టం. మీరు ఎప్పుడైనా ఈ బురకలు తిన్నారా? తింటే కామెంట్ చేయండి. ఇంక మనం ఫైనల్గా మూడు తీసుకునేసి వచ్చేసినాం. ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ కూడా హోల్సేల్లో చాలా వరకు దొరుకుతాయి అన్నమాట. ఇంకా మన వీడియోస్ ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి. Thanks for watching. Bye.